Hi viewers, A P D S C complete అయింది అండ్ క్రియ ఏదో ఇచ్చినారు. దానిలో అభ్యంతరాలు చాలామందికి ఉన్నట్టున్నాయి. దానికి మళ్ళీ గవర్నమెంట్ కొంతమంది రెస్పాండ్ అవుతున్నారంట. రెస్పాండ్ అవ్వడం చాలా అభ్యంతరాలు వస్తున్నాయి. ఈ మూమెంట్లో ఈరోజు వచ్చి మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ అని పెట్టున్నారు. మొత్తం అరవై ఒక్క వేల విద్యా సంస్థలు, స్కూల్స్, కాలేజెస్ మొత్తం కలగలిపి మొత్తం రెండు కోట్ల మంది ఇందులో భాగస్వాములయ్యారు. పేరెంట్స్, పిల్లలు మొత్తం కలగలిపి. ఈ మూమెంట్లో సత్యసాయిబాబా జిల్లా పుట్టపర్తి నియోజకవర్గంలో మన కొత్త వలస, కొత్త చెరువు గ్రామం, అక్కడ పాఠశాలలో ఎనిమిదో తరగతి దగ్గర చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి సోషల్ టీచరు, లోకేష్ వచ్చేసి పిల్లలతో పాటు కూర్చొని ఉన్నాడు. ఆ మూమెంట్ అక్కడ జరిగిన సరదా సంభాషణ అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు అంతా కూడా. సో ఇప్పుడు నేను చెప్పబోతుంది ఏంటంటే, ఇది నాకున్న సమాచారం మేరకు రికార్డ్ అంట. Mega teacher parent meeting at a time రెండు కోట్ల మంది భాగస్వాములు రికార్డ్ అని అంటున్నారు. ఈ మూమెంట్లో లోకేష్ క్లారిటీ ఇచ్చాడు. డిఎస్సి మొత్తం కంప్లీట్ అయింది కదా, రేపు రిజల్ట్ ఇవ్వటం కానీ, వెరిఫికేషన్ చేయటం కానీ, వాళ్ళకి పోస్టింగ్లు ఉండటం కానీ అన్నీ కూడా ఆగస్టులో కంప్లీట్ చేస్తాను అంటున్నాడు. సో రేపు ఆగస్టులో కంప్లీట్ కనుక చేసినట్టయితే డిసెంబర్లో మరలా టెట్ ఇచ్చి అండ్ రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు కదా, రెండు వేల ఇరవై ఆరు జనవరిలో కానీ ఫిబ్రవరిలో కానీ Job Calender ఇచ్చేసి then అప్పుడు కూడా మెగా డిఎస్సి ప్రకటిస్తే సూపర్ ఉండేది. సో I'm sure, నేను మళ్ళీ చెప్తున్నా, మొన్న ప్రకటించారు కదా, ప్రతి సంవత్సరం మెగా ప్రతి సంవత్సరం డిఎస్సి ఇస్తామన్నారు. అలా డిఎస్సి ఇవ్వాలి అన్నప్పుడు రేపు పోస్టింగ్లకు సంబంధించి ఎవరెవరికి ఎలా ఏంటంటే దానిలో ఎక్కడ కూడా అవాంతరాలు లేకుండా, కోర్టులకు సంబంధించినటువంటి ఇష్యూస్ రానియకుండా ఆ వేళ వీళ్ళు ముందుకెళ్తేనే సాధ్యమైంది.